బీమా పథకం తీసుకొచ్చాం. పేదవాళ్ళందరికీ అలాగే ఎవరికి కూడా ఆరోగ్యపరమైన సమస్య రాకూడదనేసి ఒక యూనివర్సల్ బీమా పథకం దాదాపుగా 3,400 పైచీలకు వ్యాధులకు చికిత్స పొందే విధంగా, అలాగే 2,000 పైచీలకు హాస్పిటల్కి ఇంటిగ్రేట్ చేసినటువంటి పరిస్థితి. దానికి కూడా తప్పుదోవలు పెడతా ఉంటారు. వాళ్ళ పాలసీలు ఏంటంటే రివర్స్ టెండరింగ్ పాలసీ, మద్యం policy, mining policy, sand policy, అయి పాలసీ. కానీ ఈ కూటమి ప్రభుత్వం యొక్క పాలసీలు ప్రజాహితం కోరే పాలసీలు ఉంటాయి. ఎవరికైనా వైద్యపరంగా ఇబ్బంది ఉంటే 6 గంటల్లోనే వాళ్ళకి అప్రూవల్ వచ్చే విధంగా ఒక కార్యక్రమం చేస్తే దానికి కూడా అపహాస్యం చేస్తూ ఉన్నారు. అలాగే మెడికల్ కాలేజీల మీద కూడా అలాంటి చిత్తశుద్ధి ఉంటే 600 కోట్లు పెట్టి ఆ రిషికొండ ప్యాలెస్ కట్టే బదులు ఈ మెడికల్ కాలేజ్ పూర్తి చేయొచ్చు కదా. ఎక్కడ కూడా పేద ప్రజలకు కానీ పేద విద్యార్థులకు కానీ ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా పీపీపీ మోడల్లో ఈ పూర్తి చేసే దిశగా ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. అంటే ఒక పాజిటివ్ వాతావరణంలో పోతా ఉంది. దాన్ని తప్పుదోవ పెట్టించే విధంగా ఈ యొక్క వైసీపీ నాయకులు చిల్లర చేష్టలు చేస్తూ ఉన్నారు.